ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారు ఆషాఢ అమావాస్యలోపు మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ ఐదు వస్తువులను తీసి తక్షణమే బయటపడండి. లేదంటే మీకు పట్టినటువంటి దారిద్ర్యాన్ని ఎవరు కూడా ఆపలేరండి, ఆఖరికి ఆ భగవంతుడు కూడా. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఐదు రకాల వస్తువుల వల్ల మీ ఇంటి లోపలికి లక్ష్మీదేవి పొరపాటును కూడా అడుగుపెట్టడానికి ఇష్టపడదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడదు. మీరు ఎన్నో రకాలైనటువంటి పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటూ ఉంటున్నారు. దీపం, ధూపం, నైవేద్యాలతో ఆ భగవంతుని కూడా ఎంతోగా పూజిస్తూ ఉన్నారు. అయినా సరే మీకు ఇంకా ఈ సమస్యలకు కారణమేంటో తెలియక మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ ఐదు వస్తువులేనండి. కాబట్టి వృశ్చిక రాశి వారు తక్షణమే ఆ వస్తువులను గనక మీరు బయట పడేసినట్లయితే గనక మీరు చేసేటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏమైనా సరే ఆ దైవానికి చెందుతాయి. లేదంటే మీరు ఎన్ని చేసినా కూడా మీకు కష్టం తప్ప వచ్చేటువంటి ఫలితం అనేది ఏమీ ఉండదండి. మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులను బట్టి మన ఇంట్లో కొన్ని రకాలమైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో మనకు ఎంత మంచి చేసినా కూడా అవి చెడును మాత్రమే ఆకర్షిస్తాయి. ఒక్కసారి ఏమిటి అంటే చెడు ముందు మంచి కూడా కొన్నాళ్ళు సైలెంట్గా ఉండవలసి ఉంటుంది. అలాంటి పరిస్థితి అనేది ఎదురవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం బరువు తగ్గడం కోసం ఇలా కొన్ని కొన్ని రకాలుగా ఎన్నో రకాల డైటింగ్లను, ఎక్సర్సైజులని ఇవి చేస్తూ ఉంటాం. ఎందుకు మనం బరువు తగ్గాలని, అలా తగ్గడానికి ఎంతోగానో ధ్యానాలు చేసుకుంటూ కష్టపడుతూ మళ్ళీ మనం ఆహారం విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా స్వీట్లు తినేస్తూ, హాట్లు తినడం, జంక్ ఫుడ్స్ తినడం, ఆయిల్ ఫుడ్స్ తినడం, ఇలా ఎన్నో రకాలుగా మళ్ళీ ఇష్టం వచ్చినట్టుగా తింటూనే ఇక మనం వర్కౌట్ చేసి ఉపయోగం ఏముంటుంది? మీరు ఒక్కసారి ఆలోచించండి. లాభం ఏమీ ఉండదు కదా. మనకి ఏదైనా సరే మంచి జరగాలి అంటే ముందు మనకి మన ఇంట్లో కానీ ఒంట్లో ఉన్నటువంటి చెడు అనేది బయటికి వెళ్ళిపోవాలి. అది రెండోసారి మళ్ళీ మన రిపీట్ చేసుకోకుండా, మళ్ళీ అది కంటిన్యూ అవ్వకుండా చూసుకోగలిగితే మనకి మంచి అనేది ఎప్పుడు కూడా ఉంటుందండి. అంటే లక్ష్మీదేవి ఆ తల్లి ఇంట్లో ఎప్పుడు కూడా దిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్త్రీ నివాసం ఏర్పరచుకుంటుంది. మనకు వచ్చేటువంటి కలిసి బాటును ఏ దుష్ట శక్తులు, ఏ మనుషులు ఎవ్వరు కూడా ఆపలేరు. కాబట్టి మీరు చేసేటువంటి పొరపాట్ల వల్ల మనకి ఇలాంటి నష్టాలు, కష్టాలు ఎదురయ్యేటువంటి అవకాశం అనేది ఉంది. ముందుగా చెడు తీసేసుకుంటే మంచి అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. కాబట్టి ఆ చెడు అనేది మీ ఇంట్లో ఉన్నట్లయితే ఈ ఐదు రకాల వస్తువుల రూపంలో ఉంది. ఐదు రకాల వస్తువులు ఏంటి అనేది చూస్తే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే వృశ్చిక రాశి వారు చాలా మంచివారు అండి.
అంటే ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి అని చెప్పి వాళ్ళు చాలా వరకు కూడా చాలా సైలెంట్గా వారి యొక్క పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళేటువంటి వ్యక్తులు. కాబట్టి వీరికి దైవ ఆరాధన కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే దైవాన్ని బాగా నమ్ముతారు. ఏది జరిగితే అది జరగని, మనకి ఎలా రాసి ఉంటే అలా జరుగుతుంది, మనకి దైవం ఏది చెయ్యాలనుకుంటే అదే చేస్తుంది, ఏది ఇవ్వాలనుకుంటే అదే ఇస్తుంది అని చెప్పేసి ఎక్కువగా ప్రతి విషయంలో కూడా అంటే చాలా వరకు కూడా దైవం మీదే వదిలేస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరికి ఏంటంటే దైవ అనుగ్రహం కూడా పుష్కలంగా ఎప్పుడు కూడా ఉంటుందండి. చాలా వరకు కూడా దైవాన్ని నమ్మినప్పుడు ఏ సమస్యలు కూడా మనల్ని ఇబ్బంది పెట్టవన్నమాట. అలాగే వీరికి ఏంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా అది చాలా సులువుగా వెళ్ళిపోతూ ఉంటుందని కూడా చెప్పవచ్చు. వీరు ఇంట్లో కూడా ఎప్పుడు దేవుడికి పూజలు చేసుకోవడం అంటే కొంతమంది పరిస్థితుల వల్ల, సమస్యల వల్ల మానసికంగా నలిగిపోయి వాళ్ళు ఏదైనా కొంచెం తక్కువ చేసినా పట్టించుకోకపోయినా దైవాన్ని ఎక్కువ శాతం మంది అయితే ఎక్కువగా పూజలు చేసుకుంటూ, నోములు చేసుకుంటూ, వ్రతాలు చేసుకుంటూ, అలాగే గుడులకు వెళుతూ కూడా ఉంటారు. ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారనమాట. చేసినప్పటికీ కూడా వీరి జీవితంలో కష్టాలు అనేవి కొంచెం ఎక్కువగానే వస్తూ ఉంటాయి. అంటే వీరికి అదే అర్థం అన్నమాట. మేము ఇన్ని రకాలు చేస్తున్నా దేవుడు మేము ఏ రోజు కూడా వెనక్కి వెయ్యలేదు. అయినా సరే మాకెందుకు ఇన్ని రకాల కష్టాలు, సమస్యలు, మేమేం పాపం చేసుకున్నాం? ఎంతోమంది ఎన్నో పాపాలు చేసిన వాళ్ళు కూడా చాలా సంతోషంగా బతుకుతున్నారు. మేము కలలో కూడా ఎవరికి కూడా ఏ రోజు కూడా కీడు చెయ్యలేదు. కానీ ఎవరిని కూడా చెడుగా కానీ మేము కోరుకోలేదు. చేతనంత వరకు ఎవరికైనా కానీ కాస్త సహాయం చేస్తున్నాం. లేకపోతే మా కష్టమేదో మేము చేసుకుని మా బతుకు ఏదో మేము బతుకుతున్నాం. ఎప్పుడు పూజలు చేసుకుంటూ మా శక్తికి తగ్గట్టుగా మేము ఉంటున్నాం. ఎక్కడ ఏ రోజు ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడలేదు, తక్కువ చేసి కూడా చూడలేదు. అయినా సరే మాకెందుకు ఈ పాపాలేంటి అని బాధలేంటి అని అసలు ఏంటి మాకు ఇలా ఎలా అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు. అసలు మనశ్శాంతి అనేదే లేదు. పడుకున్నా కూడా నిద్ర పట్టట్లేదు. పదిహేను నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందామన్నా కూడా ప్రశాంతత అనేది లేకుండా పోతుంది. ప్రశాంతంగా తినాలి అని అనిపించట్లేదు, ప్రశాంతంగా నిద్ర పోవాలని కూడా అనిపించడం లేదు. పైకి ఏదో అలా తిరుగుతూ ఉంటున్నాం, కానీ లోపల ఏంటంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏదో ఒక బాధ, ఒక ఎలితి, ఒక నరకంగా ఉంటుందండి. ఎవరికి చెప్పుకోలేరు అలాంటి బాధ. ఏదైనా భార్యాభర్తల మధ్య గొడవ కావచ్చు, మనశ్శాంతి లేకపోవడం అవ్వచ్చండి. అప్పులు లేదన్నా అంటే కొంచెం వాటి వల్ల ఇబ్బంది, అసలు ఆర్థికంగా కలిసి రాకపోయినా సరే వీరు ఇంటి పరంగా కలిసి రాకపోయినా ఇంట్లో ఎప్పుడు కూడా చికాకులు, గొడవలు. ఒక్కరోజు కూడా అందరూ కలిసిమెలిసి ఒక్క చోట ఉంటే కాసేపు అందరం కూడా నవ్వుకుంటూ ఉంటే అంతలోనే గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పిల్లలు కూడా ఏమిటంటే ఒక్కసారి పెద్దవాళ్ళ మాట వినకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారు, మారం చేస్తూ ఉంటారనమాట. కొంతమందికి పెళ్ళి ఈడికొచ్చినా కూడా ఇంకా పెళ్ళిళ్ళు కాకపోవడం అవ్వచ్చు. చదువుకునే వాళ్ళకు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే వాళ్ళకు వచ్చిన ఉద్యోగం దొరకకపోవడం, ఇలా ఏది కూడా మాకు అసలు సుఖం అనేదే లేదు. మేము పుట్టిందే కష్టాల బాధల కోసమే, మాకేంటి కష్టాలు దేవుడు మాకు రాసి పెట్టినాడు అని చెప్పేసి ఒక నిరాశతో బతుకుతూ ఉంటారండి. అసలు ఏం చేస్తే మాకు బాధలు సమస్యలు పోతాయి అని చెప్పేసి కొన్నిసార్లు అయితే దేవుణ్ణి కూడా తిట్టుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే కావాలని కాదు, వారి యొక్క బాధలు తట్టుకోలేక అంటే ఎవరు చూడకుండా ఒక గదిలో కూర్చొని కుమిలిపోయిన ఏడ్చుకున్న రోజులు కూడా సందర్భాలు కూడా వీరికి ఎన్నో ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలా అసలు ఏం చెయ్యాలి, ఏం చేస్తే మాకు సమస్యలు పోతాయి అని చెప్పేసి వీరికి అది ఒక సమాధానం దొరికిన ప్రశ్నగా మిగిలిపోయింది. మీకు ప్రశ్నలు అన్నిటికీ కూడా ఈ వీడియోలో దొరుకుతుందండి. ఎందుకంటే మనం బాధల్ని కష్టాలని అవన్నీ ఇవన్నీ ఏదో అంటే పెద్ద పెద్ద వాటిని వైపు చూస్తూ ఉంటాము. అంటే ఏదైనా దానాలు ధర్మాలు ఇలాంటివి చేయలేకపోతే చెడు అనేది ఎక్కువ శాతం మన దగ్గరికి ఉంటుంది, మన పక్కనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుందన్నమాట. అది మాత్రమే మనం గ్రహించగలగలేము. ఇది చిన్నవే ఏమిటంటే మనకి పెద్ద పెద్ద సమస్యలాగా మారి మనల్ని చాలా రకాలుగా ఇబ్బందులు పడేస్తూ చాలా అంటే ఎంతో నరకంగా చూపిస్తుంది అనమాట. మన జీవితాన్ని అవి మనకి కళ్ళెదురుగానే ఉంటాయి, కానీ మనమేంటో ఏముందిలే అని చెప్పేసి పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటాం. అవి ముఖ్యంగా ఇంట్లో ఉండేటువంటి వస్తువులు అనమాట. ఇంట్లో ఉండే వస్తువులు వచ్చేటప్పటికి కొన్ని మనం చాలా రకాలుగా గజిబిజిగా ఉండే కొంతమంది ఇల్లులు చూస్తుంటామండి. ఎక్కడ వస్తువులు అక్కడ పడేసి ఎలా పడితే అలా ఉంచుకుంటూ ఉంటారు. అది ఇంట్లో ఆడవాళ్ళు ఏమిటంటే కొంతమంది శుభ్రం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పట్టించుకోకుండా వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఇల్లు అనేది శుభ్రంగా ఉండాలి. అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ఎత్తుక్కుంటూ వస్తుంది. కానీ కొంతమంది ఏమిటంటే వారు చేసే పనులు వారికి అర్థం కాక ఎంతసేపటికి మాకెందుకు ఈ బాధలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ మీరు చేసే పనుల వల్ల ఎక్కువ శాతం మీకు ఇలా జరుగుతుందండి. అందులో మీరు ఉండేటువంటి ఇల్లు, ఇంట్లో ఉండేటువంటి వస్తువులే కారణం. ముఖ్యంగా మీ ఇంట్లో ఉండేటువంటి ఐదు రకాల వస్తువులేనండి మీకు సమస్యలు ఎదురవుతూ తెస్తుంది. అందులో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అంటే పగిలినటువంటి దేవుడి పటాలు. కొంతమంది ఇళ్ళల్లో చూసినట్లయితే దేవుడి పూజ చేసుకుంటూ ఉంటారు కదా, ఆ దేవుడి పటాలు ఏంటంటే కొంచెం క్రాక్ వచ్చినట్టుగా, లేకపోతే ఆ గాజు పగిలిపోయినా ఇలా ఏముందిలే కొంచెమే కదా లైట్గా క్రాక్ వచ్చింది అని అంతా బాగుందిలే అని చెప్పేసి దేవుడి పటాలతో పెట్టేసి పూజలు చేస్తూ ఉంటారు. లేకపోతే ఏదైనా దేవుడి పుస్తకాలు ఉంటాయి, అవి చినిగిపోయి ఉండడం కానివ్వండి, దేవుడి పటాలు ఏదైనా పైలో ఉండడం కానివ్వండి, లేదా నలిగిపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి జరిగేటప్పుడు మీరేమిటంటే ఏముందిలే ఈసారి వారం ఎప్పుడైనా తీద్దాం, ఈసారి ఎప్పుడైనా తీసేద్దాం అని చెప్పేసి మీరు అలాగే ఉంచేసి పూజలు చేస్తూ ఉంటారండి. కానీ అలా చేయడం అనేది చాలా పొరపాటు.
దేవుడు పటాలను మీరు ఇంట్లో ఉంచటం, అలా చేయటం, అలాగే కొంతమందికి దేవుని పటాలు, లక్ష్మీదేవి పటాలు రెండు, అలాగే విష్ణుమూర్తి పటాలు రెండు, రెండు శివయ్య పటాలు, నాలుగైదు రకాలవి ఒక దైవానికి సంబంధించినవి ఒక్క పటం మాత్రమే ఉండాలి. అలా ఉంచుకోకూడదు. మనకి ఎప్పుడైనా సరే ఏ దేవుడి పటమైనా సరే ఒకటే ఉండాలి, అలా పగలకుండా ఉండాలి. అలా పగిలిన పటాలతో గనక మీరు పూజ చేస్తే మాత్రం కోటి జన్మల పాపం అనేది మిమ్మల్ని చుట్టుముట్టుకుంటుంది. మీకు పుణ్యం సంగతి తర్వాత పాపం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుందన్నమాట. కాబట్టి అలా పగిలినటువంటి పటాలు ఏమైనా ఉంటే, లేకపోతే వేరే పటాలు ఏమైనా ఉన్నా కూడా వాటిని తీసుకుని వెళ్ళి ఏదైనా దేవాలయంలో చెట్టు దగ్గర ఉంచేయండి. అలాంటి చెట్టు దగ్గర వదిలిపెట్టేస్తే నమస్కారం చేసుకుని రండి. ఒకవేళ ఏదైనా గాజు ముక్కలు అలాంటివి ఏదైనా సరే పగిలి ఉంటే గనక వాటిని ఒక కవర్లో వేసేసి మూటలాగా కట్టేసి ఏదైనా డస్ట్బిన్లో పడేయండి. అంతేకాని నీళ్ళల్లో అంటే చెరువులలో, నదులు ఇలా వెయ్యవద్దు. ఎందుకు అంటే మూగజీవులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి, చేపలు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి వాటికి ఈ గాజు పెంకులు గుచ్చుకున్నప్పుడు వాటికి ఇబ్బంది జరిగే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎవరు తొక్కని చోట ఏముందిలే చెప్పేసి అలా వెయ్యవద్దు. వాటిని ఒక కవర్లో కట్టేసి ఎక్కడ డస్ట్బిన్లో పడేస్తే మీకు దూరంగా విసిరేయండి. ఇలా చేయడం వల్ల ఏమిటంటే మీకు ఆ చెడు అనేది వెళ్ళిపోయి మీకు మంచి జరగడానికి అవకాశం అనేది కూడా ఉంటుందండి. ఇక రెండో వస్తువు ఏమిటి అంటే ఆగిపోయినటువంటి గడియారం అండి. గడియారం చాలామంది కూడా బ్యాటరీ అయిపోయి అవి పని చేయకుండా ఉంటాయి, ఆగిపోయి ఉంటాయి. అలాంటి వాటిని ఏముందిలే అని చెప్పేసి చాలా తేలికగా పట్టించుకోకుండా ఉంటారు. ఈసారి తీసేద్దాంలే అని చెప్పేసి ఉంటారు. కానీ ఎప్పుడు కూడా మన ఇంట్లో గడియారం అనేది ఆగిపోయి ఉండకూడదు. అలా ఆగిపోయి ఉండడం వల్ల మన జీవితం అనేది ముందుకు సాగడం అనేది జరగదు, ఆగిపోతుంది. ఎందుకంటే సమయం మన జీవితాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు అర్జెంటుగా ఎన్ని పనులు ఉన్నా సరే ఆ బ్యాటరీని అనేది తీసుకుని వచ్చి ఆ గడియారం వేసుకుని ఆ టైం అనేది ఆడుతూ ఉండేలాగా చూసుకోండి. అలా చేయడం వల్ల ఏమిటంటే మనకు కాలం కూడా మనకి అనుగుణంగా మారుతుందన్నమాట. కాబట్టి అలాంటి పొరపాట్లు కూడా అస్సలు చేయకండి. ఇక మూడవది ఏమిటి అంటే పగిలిన అద్దాలు ఉంటాయి కదండి, అవి చాలామంది ఆ విషయాన్ని పట్టించుకోరు. పిల్లలు ఆడుతూ ఉంటారు, చేయి జారిపోతూ ఉంటాయి. కానీ పిల్లలు పడేసినప్పుడు కానీ అద్దాలు అవి పగిలిపోతూ ఉంటాయి కదా, అలా పగిలినప్పుడు ఏముందిలే అని ఒక పక్కన పెట్టేస్తూ ఉంటారు పట్టించుకోకుండా. అలాంటి వస్తువులు ఇంట్లో ఉంచడం అనేది చాలా తప్పండి. వీటితో పాటుగా ఏదైనా గాజు బౌల్ పగిలిపోయినా అలాంటివి ఉంచుకోవడం, పడవేయడానికి ప్రాణం రాదు. ఎవరైనా గిఫ్ట్గా ఇచ్చినా సరే అవి కొంచెం చిట్లినా సరే వాళ్ళకి ఇష్టం ఉండదన్నమాట. వాటిని దాచేసుకుంటూ ఉంటారు.
ఏదైనా సరే గమ్ము లాంటివి వేసి వాడుకోవడం, పగిలిన కప్పులు కానివ్వండి, సాసర్లు కానివ్వండి, గాజు ఐటమ్స్ కానివ్వండి, బౌల్స్ కావచ్చు, ఏదైనా సరే ఇలా పగిలిన అద్దాలు అవ్వచ్చు. ఇలా పగిలిన అద్దాలతో ఇలాంటి వాటిల్లో కూడా మన ముఖం అనేది చూసుకోకూడదు. వాటిని మీరు ఎంత గమ్ము పెట్టి అంటించినా సరే పగిలినవి అన్న తర్వాత పగిలినవి. అలాంటి వాటి మన ఇంట్లో ఉంచడం మన వల్ల మన జీవితంలో ఎన్నో రకాల వంటి నష్టాలు, సమస్యలు పాలే అవకాశం అనేది కనిపిస్తుంది. పగిలినవి అవి ఎంత మంచివైనా సరే, ఎంత విలువైన వస్తువులైనా సరే అండి, అలాంటి వాటితో మనం రుణం తీరిపోయిందని చెప్పేసి వాటిని బయట పడేయాలి తప్ప పొరపాటుని కూడా మీరు ఇంట్లో ఉంచరాదు. మీరు ఇంట్లో ఉంచుకుంటే మీరు దారిద్రాన్ని, చెడును ఇంట్లో ఉంచుకున్నట్లే అవుతుంది. ఎంతసేపటికి మీరు ఎంత మంచి చేసినా కూడా, ఎన్ని పూజలు చేసినా కూడా అవి దైవం దగ్గరికి వెళ్ళనివ్వకుండా అవి ఆపేస్తూ ఉంటాయి. కాబట్టి ముందు వీటిని తీసి బయటపడేస్తే తప్ప మీరు చేసే ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు అర్జెంటుగా అలాంటి వాటన్నిటిని కూడా తీసి బయటపడేయండి. మీ దారిద్రాన్ని మీరు వదిలేయండి. ఇక నాలుగవది వచ్చేటప్పటికి చనిపోయిన వారి యొక్క జ్ఞాపకార్థాలండి. కొన్ని కొన్ని ఉంచుకుంటూ ఉంటారు. అంటే అవి బంగారు వస్తువులు కానివ్వండి, విలువైన వస్తువులు, మంచాలు కానివ్వండి, ఇలాంటివి ఏమైనా సరే ప్రాణం ఒప్పక అంటే వాటి వాళ్ళ గుర్తుగా ఇష్టంగా ఉంచుకొని వాళ్ళు కొంతమంది కొంతమంది ఏమిటంటే విలువైన వస్తువులే కదా అని చెప్పేసి ఉంచుకుంటూ ఉంటారు కొంతమంది, అందరూ అని కాదండి. అది ఎంత విలువైన వస్తువు అయినా సరే చనిపోయిన వంటి వారి యొక్క వస్తువులను అలాగ ఉంచుకోవడం అనేది చాలా పొరపాటు అండి. బంగారపు వస్తువులైన వాటిని కరిగించి మీరు ఏదైనా కొత్త వస్తువును తయారు చేయించుకోండి, అలా వాడుకోవచ్చు. ఏదైనా మంచం కానీ అలాంటివి ఏమైనా ఉంటే వాటిని మళ్ళీ మార్చుకోండి, వాటిని ఫ్రెష్గా మీరు కొత్తగా తెచ్చుకోవచ్చు. అంతేకాని చనిపోయిన వారివి బట్టలు కానివ్వండి, చనిపోయిన వారివి బంగారపు కానివ్వండి, ఏమైనా సరే విలువైనవి కానీ ఇష్టంతో అవ్వచ్చు, లేకపోతే డబ్బు రూపంలో ఇలువ చూసి అవ్వచ్చు. ఇలా ఏ విధైనా సరే వాటిని అలాగే ఇంట్లో ఉంచరాదు. అలా ఉంచుకోవడం వల్ల వారి యొక్క తాలూకు ఉన్నటువంటి పాపం అరా అనేది మీ ఇంట్లో తిరుగుతూ ఉంటుందండి. ఏదైనా వారు తెలుసో తెలియక చేసిన చెడు కర్మలు అవ్వచ్చు, ఏదైనా పాపాలు అవ్వచ్చండి. వారికి ఏదున్నా సరే ఇబ్బందులు మీకు వస్తాయి. అలాంటివి కూడా ఏమైనా ఉంటే అదంతా కూడా ఇంటి లోపల తిరుగుతూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏమిటి అంటే మీ ఇంట్లో నెగిటివ్గా మన లోపల కూడా ప్రవేశించి మనకు కూడా మనశ్శాంతి లేకుండా చాలా రకాలుగా సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి మీకు ప్రేమ ఉంటే ఉండొచ్చు, కాకపోతే ఆ వస్తువులు బదులుగా వేరేవి తెచ్చుకోండి, అలా ప్రయత్నం చేయండి. ఇక ఐదవది ఏమిటి అంటే పాడైపోయిన చీపుర్లు కావచ్చు. ఇలా చాలా వరకు కూడా గజిబిజిగా ఇంట్లో ఎప్పుడు కూడా ఉంచుతూ ఉంటారండి.
ఆడవాళ్ళు కొంతమంది పట్టించుకోరన్నమాట. ఇంటిని ఎలా ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోరు. ముందు వారేంటంటే వండుకోవడం, తినడం ఇంతవరకే చూసుకుంటారు. అలాంటి వాటిల్లో కాసేపు వెళ్ళి ఉన్నారన్నా కూడా ఎంతగో చిరాకుగా వేస్తుంది కొంతమందికి. అలాంటి ఇళ్లల్లో మనుషులే ఉండలేనప్పుడు ఇక దైవం ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు ఇంట్లో వస్తువులు, చీపులు ఏమైనా సరే పాడైపోయి ఉంటే కనుక అవన్నీ తీసి తక్షణం బయటపడేయండి. పనికిరానివి చినిగిపోయినటువంటి బట్టలు ఏమైనా సరే వేరే వాళ్ళకి ఇచ్చేయండి. ఇలాంటివి కూడా చేయాలండి. అలాగే దాదాపుగా ఇంట్లో ఆడవాళ్ళు ఇంటిని మీకు కుదిరినప్పుడల్లా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అలానే ముఖ్యంగా ప్రతి నిత్యం కూడా దైవానికి దీపం వెలిగించడానికి ప్రయత్నించండి. దీపారాధన చేసుకుంటూ ఉండండి. అలాగే మనం చెప్పుకున్నటువంటి ఇలాంటి వస్తువులన్నింటినీ కూడా అర్జెంటుగా తీసి బయటపడేయండి. ఈ ఐదు వస్తువులు మాత్రం చాలా అంటే చాలా ప్రమాదం అండి. వృశ్చిక రాశి జాతకులు మీ ఇంట్లో గనక ఇవి ఉన్నట్లయితే గనక తక్షణమే ఒక శనివారం రోజున తీసి బయటపడేయండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో చెడు అంతా కూడా బయటికి ఆ వస్తువుల రూపంలో వెళ్ళిపోతుందండి. ఇప్పటి నుంచి మీరు ఏది చేసినా కూడా ఆ దేవుడికి పూజ చేసుకున్నా ఏమి చేసుకున్నా కూడా చక్కగా దైవానికి కూడా చేరుతాయి. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఇక మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం చేకూరుతుంది. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. కాబట్టి వృశ్చిక రాశి వారు మీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, చెప్పుకున్నటువంటి ఎన్నో రకాల సమస్యల నుంచి మీరు చాలా సులువుగా బయటపడగలుగుతారు. కోట్ల డబ్బు అనేది మీ ఇంట్లో వచ్చి పడుతుంది. లక్ష్మీదేవి దిష్ట వేసుకుని కూర్చుంటుందండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమన్నా కూడా వెళ్ళదు. జ్యేష్ఠాదేవి లోపలికి రావడానికి, ప్రవేశించడానికి దరిదాపులో కూడా ఉండదు. ఎందుకు అంటే ఈ వస్తువుల రూపంలో జ్యేష్ఠాదేవి ఉంటుంది కాబట్టి. అవి పడేసాం కాబట్టి జ్యేష్ఠాదేవి కూడా మనకు బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి లోపలికి అడుగు పెడుతుంది. కాబట్టి చక్కగా ఈ నియమాలు గనక పాటించి ఈ ఐదు వస్తువులను అర్జెంటుగా తీసి బయటపడేయండి. అర్థమైంది కదండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వృశ్చిక రాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.